అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఆవులను తీసుకొని బయటికి మేపడానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వచ్చాను. వచ్చి ఇట్లా బయట కాసేపు అయితే ఆవులను వదిలాను. ఈ లేగదూడలు మాత్రం లోపలికి రాలేదు. సాయంత్రం అవుతుంది, నేను పాలు పితకాలి. ఈ లేగదూడలు దొరకకుండా చాలా పరిగెత్తుతున్నాయి. వీటి వెంబడి దాదాపు నేను ఒక గంట సేపు పరిగెత్తిన. అయితే ఎందుకంటే ఈ ఆవులు అన్నీ ఒకే దగ్గర ఉన్నప్పుడు లోపలికి వెళ్తేనే ఈ లేగదూడలు లోపలికి వస్తాయి. ఆవులు లోపల ఉండి లేగదూడలు బయట ఉంటే అవి వెళ్ళేటప్పుడు మేయడానికని వెళ్ళి ఎటు పడితే అటు పరిగెడుతుంటాయి. అంటే అవి ఆవులు కనబడలేక ఒక రకంగా వెళ్తుంటాయి, కొన్ని ఏమో మేయడానికని వెళ్తుంటాయి. అయితే ఇందులో కొన్ని అన్ని లేగదూడలు అయితే ఇట్లా పరిగెత్తవు. కొన్ని ఒక్క లేగదూడ మాత్రమే ఈ రెండు లేగదూడలను తీసుకొని పరిగెత్తుతుంది. ఎందుకంటే ఆ ముందున్న లేగదూడ చాలా కొంచెం విచిత్రమైన క్యారెక్టరు. అది ఆవుల కోసం వెతుకుతుందా, తినడానికి వెళ్తుందా అర్థమైతలేదు. ఇట్లా లేగదూడలు వెంబడి వెళ్ళడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం సాయంత్రం అవ్వగానే పాలు పితుకొని ఒక టైం వరకు మనం పనులు కంప్లీట్ చేసుకోవాలనుకుంటాము. బయటికి మేపడానికి వెళ్ళినప్పుడు కొంచెం విచిత్రమైన పరిస్థితి అయితే ఉంటుంది. మనం అట్లా వెళ్ళినప్పుడు అనుకున్న టైంకి పనులు అయితే కావు. చూడండి, ఈ వర్షం వలన ఇట్లా వాటర్ పడిపోయి బాటలో లేగదూడలు అయితే వెళ్తున్నాయి. వాటి వెంబడి నేను లోపలికి వస్తాయేమని ఇట్లా పరిగెత్తుతున్నా. ఈ లేగదూడలు ఫస్ట్ స్టార్టింగ్లో నేను వీటి వెంబడి వెళ్ళినప్పుడు నిదానమే వచ్చినాయి. కానీ తీరా dairyfarm దగ్గరికి వెళ్ళగానే అవి లోపలికి వెళ్ళకుండా బయటికి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఇవి సాయంత్రం అవగానే ఇంకా బయట మేయాలి, ఇంకా మేయాలనే ఉద్దేశంతో వెళ్తుంటాయి. అయితే అవి రాకుండా చాలా ఇబ్బంది పెట్టినాయి. అటు ఇటు తెగ పరిగెత్తినాయి. తర్వాత కాసేపు వస్తాయేమనుకున్నా, మొత్తానికి వెళ్ళి అవి సొప్పలో పడినాయి. ఆ పారగడ్డి మేసుకుంటా అక్కడ బాగా నేను ఆవులకు పెంచుకున్న గడ్డి మేస్తున్నాయి. అయితే ఇట్లా వాటి వెంబడి వెళ్తా వెళ్తా ఉన్నా అవి మాత్రం ఎంతసేపు వెంటబడినా దొరకడం లేదు. పైన చూస్తేనేమో వర్షం వచ్చేటట్లుంది, ఈ లేగదూడలేమో దొరకట్లేదు. మనం అనుకున్న టైంకి సాయంత్రం టైంలో ఏ పనులు అవ్వవు. మబ్బు అయిందంటే మనకి వర్షాకాలంలో చాలా ప్రాబ్లం అవుతుంది. పాలు పితకాలంటే ఒక సైడు దోమలు కరుస్తూ ఉంటాయి, పాలు పితకాలంటే చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఇట్లా లేగదూడలేమో, ఎందుకంటే ఈ లేగదూడలు దొరకలేదంటే ఇప్పుడున్న టైంలో మా పొలం చుట్టుముట్టు మొత్తము కందులు పెసర్లు వేసారు. నైట్ టైంలో వీటిని వదిలేస్తే పొలాలకు వెళ్ళి అవి తింటే మళ్ళీ వేరే రైతులకు కూడా ఇబ్బంది, నాకు కూడా ఇబ్బంది అవుతుందని ఇంకా ఇవి నడుచుకుంటూ వెళ్తే దొరకట్లేదని చెప్పేసి వాటి వెంబడి పరిగెత్తుతున్నా. ఇవి చూడండి, తోకలు లేపుకొని ఎట్లా పరిగెత్తుతున్నాయి. ఎంత పరిగెత్తినా కూడా అవి dairyfarm దగ్గరికి మాత్రం రావట్లేదు. నేను ఇట్లా 2-3 రౌండ్లు వేసిన వీటి వెంబడి పరిగెత్తుకుంటా. అటు పొలం చుట్టూ మేయడానికి ఎక్కడైతే మేపుతానో అటు మళ్ళీ ఈ బాటలో dairyfarm చుట్టూ తెగ తిరుగుతున్నాయి. ఇట్లా 2-3 సార్లు పరిగెత్తిన అవి మాత్రం dairyfarm దగ్గరికి రాలేదు. ఇంకా ఏం చేయాలని చూస్తే కొద్దిసేపు అయితే వదిలేసిన అట్లా పరిగెత్తి. అవి తీరా dairyfarm దగ్గరికి వెళ్తున్నాయి, లోపలికి వెళ్ళడం లేదు. అక్కడ పెద్ద ఆవులు కూడా ఉన్నాయి, వాటిని చూసి లోపలికి వెళ్తాయేమో అనుకున్నా. అక్కడ ఆగితే కొంచెం గేట్ తెరిచి లోపలికి పోనిద్దాం అనుకున్నా కానీ అవి పోవడానికి అయితే ఇష్టపడట్లేదు. ఇట్లా గేట్ దగ్గరికి వచ్చినాయి, మళ్ళీ బయటికి పరిగెత్తుతున్నాయి. నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. వర్షం ఒక రేంజ్లో వచ్చేటట్టుంది. వీటిని మేపడానికి తీసుకెళ్ళిన ఈ గేట్లోకి లోపలికి మాత్రం వెళ్ళట్లేదు. చూడండి మళ్ళీ వెళ్ళిపోయినాయి బయటికి. ఎంత కోపం వస్తుంది అంటే ఇట్లాంటి టైంలో మన పేషెన్స్ ఏంటనేది బయటపడుతుంది. ఎందుకంటే ఇట్లా ఆవులను బయటికి తీసుకొని వెళ్ళినప్పుడు అవి దొరకడం లేదు. నేనైతే పరిగెత్తి పరిగెత్తి బాగా అలసిపోయినా. మొత్తానికైతే సాయంత్రం అయిపోతుంది, లేగదూడలు రాలేదు. నేను పాలు పితకాలి. ఇంకా లేగదూడలను అయితే వదిలేసిన, వెళ్ళి అవి గడ్డి మేస్తున్నాయి, పేరగడ్డి మేస్తున్నాయి. చూడండి వర్షం అయితే బాగా పడుతుంది. ఆ లేగదూడలు చూద్దాంలే కొద్దిసేపు పాలు పితికినాక వస్తాయేమని చెప్పేసి వదిలేసిన. అవి ఎంత వర్షం పడుతుంటే కూడా అవి రాలేదు. ఇక లాస్ట్కి నేను ఈ ఆవులను అయితే లోపలికి రానిచ్చి ఒక్కొక్క ఆవుని అయితే కట్టేసిన. కట్టేసిన తర్వాత పాలు పితకాలి కాబట్టి ఇక వర్షం పడుతుంది కదా, లేగదూడలు లోపలికి వస్తాయిలే అని చెప్పేసి గేట్లు అయితే తెరిచిపెట్టిన. ఆ లేగదూడలు వస్తాయన్న ఆశతోటి నా పని నేను చేసుకుంటున్నా. పాలు పితకడానికి అయితే వెళ్తున్నా. ఎందుకంటే సమయము దాదాపు 6:30 వస్తుంది. నాకు లేగదూడలు గంట సేపటి నుంచి దొరకలేదు. చాలాసేపు వాటి ఎంబడి వాటిని చాలా చిరాకేసింది చూస్తుంటే. చూడండి ఆ లేగదూడలు వర్షంలో కూడా ఎట్లా మేస్తున్నాయో చూపిస్తా. ఆ లేగదూడలు దొరకకుండా ఇంత వర్షంలో కూడా బయట మేయడానికి వెళ్తున్నాయంటే వాటికి కొంచెం వర్షం అనేది కూడా ఏం లెక్కలేదు. చూడండి బయట లేగదూడలన్నీ మీకు చూపిస్తాను. చూడండి ఎట్లా వెళ్తున్నాయి, చెట్ల కింద నించొని మేయడం జరుగుతుంది. ఆ లేగదూడల్లో నా బాధ ఏంటంటే చుట్టుముట్టు పొలాలు వేసిర్రు, వెళ్ళి చేనులో పడి మేస్తాయేమో తొక్కుతాయేమో అని బాధ. నేను పాలు పిండలేకపోతున్నా. మనసు మొత్తం ఆ లేగదూడల పైనే ఉంది. 3 లేగదూడలు బయటనే ఉన్నాయి, ఇంకా లోపలికి రాలేదు. మొత్తానికైతే అవి అట్లా మేస్తూ ఉన్నాయి. నేను పాలు పితుక్కుంటా ఇట్లా లేగదూడలు బయట గేటు వెంబడి చూడండి వాటి వెంబడే చూస్తున్నా, అవి అట్లా పరిగెత్తుతున్నాయి. వర్షంలో కూడా మబ్బు అయిపోతుంది. ఆ లేగదూడలు లోపలికి రాకుండా ఇంకా మేయడానికని అట్లా పరిగెత్తుతూ ఉన్నాయి. సో లేగదూడలతో చాలా ప్రాబ్లమ్స్ ఉంటుంది మనం మేయడానికి వెళ్ళినప్పుడు. ఇక అవి రావని చెప్పేసి నేనే రెడీ అయ్యి వర్షంలో కూడా వాటిని కొట్టుకొద్దామని వెళ్ళాను. చూడండి మొత్తానికి అయితే అవి కొట్టుకురానికి వెళ్తే ఇట్లా లోపలికైతే రావడం జరిగింది. ఆ లేగదూడలు లోపలికి రాగానే వాటిని కట్టేసి వెళ్ళిపోయాను. ఈ లేగదూడలతో ఏగడం అంటే చాలా కష్టము. మన పేషెన్స్, మన ఓపిక ఏందనేది లేగదూడలను పెంచుకుంటే అర్థమవుతుంది. అది ఫ్రెండ్స్ లేగదూడల గురించి. మీ కనుక ఈ వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేగదూడలతో ఉంటే మన ఓపిక అనేది తెలుస్తుంది.